Hi, welcome back to our channel. Brown study అంటే విన్నారా? బ్రౌన్ రైస్ లాగే బ్రౌన్ స్టడీ కూడా ఉంది. అవును, మన ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కదా. సో బ్రౌన్ రైస్కి రైస్కి చాలా దగ్గర పోలికలు ఉంటాయి. బట్ ఇక్కడ స్టడీకి బ్రౌన్ స్టడీకి చాలా తేడా ఉంది. బ్రౌన్ స్టడీ అంటే లోతైన ఆలోచన కలిగి ఉండటం అనమాట. ఓకేనా? అలాంటప్పుడు పక్కన ఏం జరుగుతున్నా కూడా వాళ్ళకి తెలియదు, అంటే ఆలోచనలో మునిగిపోవడం. సింపుల్గా చెప్పాలి, brown study is nothing but absent minded or preoccupied అని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించింది ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. He was in a brown study, unaware of what was happening around him. He was in a brown study, unaware of what was happening around him. Okay, తన చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి లోతైన ఆలోచనలో మునిగిపోయి ఉన్నాడు అని అర్థం అనమాట. ఓకేనా? యాక్చువల్లీ ఈ బ్రౌన్ స్టడీ అనేటటువంటి idiomatic phrase ఓల్డ్ లిటరేచర్స్లో ఎక్కువగా వాడుతూ ఉండేవారట. సో ఈరోజు మీకు మన ఛానల్ ద్వారా పరిచయం చేశాను అనుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను. ఆబ్వియస్గా చాలామందికి ఐడియా ఉండి ఉండొచ్చు. ఎవరికైతే కొత్తగా అనిపించిందో వాళ్ళు దయచేసి లైక్ చేయండి వీడియోని. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ ENGLISH WITH SUPRIYAకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మేడం నన్ను అడిగారు, రాణి గారు మన ఫాలోవర్ ఎప్పటి నుంచో మంచిగా సపోర్ట్ చేస్తారు ఆవిడ. సో ఆవిడ కోసం నేను ఒక వర్డ్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మేడం మీకోసం ఈ వీడియో. క్రాస్ చెక్ అంటే ఏంటి మేడం అని అడిగారు కదా. It is nothing but to verify the information. దానికి ఒక సెంటెన్స్ ఎగ్జాంపుల్ కూడా ఇమ్మన్నారు. సో అది కూడా ఇస్తాను. Please cross check the report before submitting. Okay, అంటే ఒకసారి రిపోర్ట్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఒక మేనేజర్ కానీ ఎవరైనా స్కూల్లో టీచర్స్ కానివ్వండి, ఏదైనా ఒక డేటాని సబ్మిట్ చేయండి అని అన్నప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా కూడా వెరిఫై చేసుకుని ఎగ్జాక్ట్గా చేసామా లేదా, లేటెస్ట్ రికార్డ్స్తో సరిగా ఉందా లేదా కంపేర్ చేసి ఇన్ఫర్మేషన్ ఒకసారి చెక్ చేసుకుని సబ్మిట్ చేయడమే క్రాస్ చెక్ అంటే. ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు అర్థమైంది నేను అనుకుంటున్నాను. క్లారిటీ లేకపోతే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye bye, take care, have a nice day.